ఆంధ్రప్రదేశ్లో జరిగే వివిధ జాతరలు, తెలంగాణలో జరిగే బోనాలు, మేడారం జాతరల మాదిరే తిరుపతి తాతయ్యగుంటలోని గంగమ్మ ఆలయంలో జరిగే జాతరనే గంగమ్మ జాతర అంటారు. ఈ జాతరకి తిరుపతి మరియు చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచే కాకుండా రాష్ట్రం నలుమూలల ప్రజలు తండోపతండాలుగా తరలివస్తారు. గంగమ్మ జాతర 7 రోజుల పాటు ఘనంగా వైభవంగా జరుగుతుంది. తిరుపతి గంగమ్మ జాతరలో బైరాగి వేషంతో ప్రారంభమయ్యే వేషాల కోలాహలం గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించేలా ఉంటాయి. రాయలసీమ పరిసర ప్రాంతాల ప్రజలు ఆచార వ్యవహారాలు, వారి జీవన విధానాలకు అద్దం పడతాయి. తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరకు తమిళనాడులోని పలు ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తారు. 8 రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ జాతరలో భక్తులు రోజుకో వేషంతో అమ్మవారిని దర్శించుకోవడం దీని ప్రత్యేకత. బైరాగి వేషంతో ప్రారంభమయ్యే వేషాల కోలాహలం గ్రామీణ సంస్కృతిని అద్దం పట్టేలా ఉంటాయి. ప్రతి వేషంలోనూ ఎంతో ప్రత్యేకత, ఆధ్యాత్మికత అంతరార్థం దాగి ఉంటుంది. పాలెగాడిని గుర్తించడానికి అమ్మవారు ఆయా రోజుల్లో వేసే వేషాలు భక్తులు అనుసరించడం, దీంతో అమ్మవారు సంతృప్తి చెంది వారి కోరికలు తీరుస్తుందన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసము. జాతరలో మొదటి రోజు బైరాగి వేషం వేసి ఒంటిపై నామకొమ్ము పూసుకుని వేపమండలు చేతపట్టుకుని ఒకరినొకరు బూతులు తిట్టుకుంటూ ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుంటారు. మూడో రోజు బండ వేషం, రెండో రోజు బండ వేషం, మూడో రోజు తోటి వేషము వేస్తుంటారు. తోటి వేషంతో భాగంగా ఒంటిపై మసుబొగ్గు పూసుకొని తెల్లని నామ కనుబొమ్మలపై చుక్కలు పెట్టుకోవడం సాంప్రదాయం. చిన్నపిల్లలు మీసాలను ధరిస్తారు. తలపై వేపాకు మండలు, పాత పొరక చేత పట్టుకుని వీధుల్లో సంచరిస్తూ వేషాలమ్మ తల్లి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ నుంచి తాతయ్యగుట్ట గంగమ్మను దర్శించుకుంటారు. ఐదో రోజు నగరంలోని కైకాల కులస్తులు వంశపారపర్యంగా దొరవేషాన్ని ధరిస్తారు. ఆరవ రోజు ధరించే మాతంగి వేషాలు అత్యంత ప్రధానమైనవి. పురుషులు సైతం మహిళలా అలంకరించుకొని అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. జాతరలో టైంలో ఊరు విడిచి వెళ్ళని తిరుపతి వాసులు. అలాగే తిరుపతి గ్రామ దేవత గంగమ్మ జాతరలో మరో విషయం ఉన్నది. జాతర జరిగినన్ని రోజులు గ్రామస్తులు ఊర్లు విడిచి వెళ్ళరు. అలాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా రాత్రులు బస చేయకుండా వెళ్ళిపోవడం ఇక్కడి ఆచారము. తాతయ్యగుట్ట గంగమ్మ జాతరకు 9 ఏండ్ల చరిత్ర ఉన్నది. గ్రామదేవతగా అవతరించిన గంగమ్మ సాక్షాత్ తిరుమల శ్రీవారి చెల్లెలుగా కొలుస్తారు. తిరుపతి గంగమ్మ జాతర ప్రాముఖ్యత. ప్రతి సంవత్సరం మే నెలలో జాతర జరుగుతుంది. పుట్టింటి సారే చాటింపుతో జాతర మొదలై అమ్మవారి చంప నడకడంతో జాతర ముగుస్తుంది. అనంతాళ్వార్ అనే భక్తుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి గంగమ్మ సోదరి అని చెబుతూ తాతయ్య గుట్టలో గంగమ్మకు ఆలయం కట్టించాడని స్థల పురాణం తెలుపుతుంది. తిరుపతిలో జరిగే ఈ జాతరే దేశంలో జరుపుతున్న మొట్టమొదటి జాతరగా చెబుతారు. ఈ ఆలయం 1400 సంవత్సరాల కంటే ముందు నుంచే ఉందని ఆధారాలున్నాయి. 1100 సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలిచిన అనంతాళ్వార్ గంగమ్మను పునఃప్రతిష్ఠించినట్లు ఆధారాలున్నాయి. మొదట వెంకటేశ్వర స్వామి చెల్లి అయిన గంగమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాకే శ్రీవారి ఆలయానికి వెళ్లే ఆచారము అప్పట్లో ఉండేది. రాను రాను ఈ ఆచారం కనుమరుగైపోయింది. తిరుపతి గంగమ్మ గురించి ఒక కథ ప్రాచుర్యంలో ఉన్నది. తిరుపతి పాలెగాళ్ల రాజు పరిపాలించే కాలంలో ఒక పాలెగాడు అందమైన అమ్మాయిని కనబడితే చాలు అత్యాచారం చేసేవాడు. కొత్తగా పెళ్ళైన వధువుతో మొదటి రాత్రి తనతోనే జరగాలని ఆంక్షలు పెట్టాడు. ఆ పాలెగాడిని చంపి మహిళలను కాపాడేందుకే గంగమ్మ తల్లి తిరుపతికి 2 కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలో జన్మించిందని భక్తుల ప్రగాఢ విశ్వాసము, నమ్మకము. యవ్వనంలోకి వచ్చిన గంగమ్మని చూసిన పాలెగాడు తనపై కన్నేశాడు. ఆమెపై అత్యాచారానికి ప్రయత్నించడంతో గంగమ్మ తల్లి విశ్వరూపం చూపించింది. తనను అంతం చేయడానికి అవతరించిన శక్తి అని తెలుసుకున్న పాలెగాడు ఎక్కడికో వెళ్ళి పారిపోయి దాక్కున్నాడు. గంగమ్మ పాలెగాడిని వెతకడం కోసం రకరకాల వేషాల్లో 3 రోజుల పాటు వెతుకుతుంది. మొదటి రోజు బైరాగి వేషంతో, రెండవ రోజు బండ వేషంతో, మూడో రోజు తోటి వేషంతో వెతుకుతుంది. 3 రోజులు 3 వేషాలు వేసి వెతికినా పాలెగాడు కనిపించకపోవడంతో నాలుగో రోజు గంగమ్మ దొరవేషం వేసుకుంటుంది. దొర వచ్చాడు అనుకున్న పాలెగాడు దాక్కున్న చోటు నుంచి బయటికి వచ్చాడు. వెంటనే అతన్ని చంపి గంగమ్మ దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసింది. గంగమ్మ రకరకాల వేషాలు వేసి పాలెగాడిని చంపిన దానికి గుర్తుగా ఈ రోజు వరకు తిరుపతి మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు జాతర జరుపుకుంటారు. గంగమ్మ తల్లి తనను కూడా రక్షించాలని జాతర చేసి మొక్కులు చెల్లిస్తారు. జాతరలో వేసే వేషాలు, వాటి వెనుక ఉన్న అర్థాలు తెలుసుకుందాము. మొదటి రోజు వేసే బైరాగి వేషము కామాన్ని జయించడానికి గుర్తుగా భావిస్తారు. రెండో రోజు బండ వేషాన్ని మనిషి కష్ట నష్టాలను వెతకకుండా బండలా ఉండాలనే సత్యాన్ని చాటుతుంది. మూడో రోజు చిన్నపిల్లలు ఎక్కువగా వేసే తోటి వేషము. నాలుగో రోజు దొరవేషంతో నృత్యాలు చేస్తూ ఊరంతా తిరిగి మొక్కులు చెల్లించుకుంటారు. ఐదో రోజు మాతంగి వేషము. ఆరో రోజు సున్నపు కుండల వేషం వేస్తారు. సోదరికి వెంకటేశ్వరుడి సారే. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సోదరి గంగమ్మకు పుట్టింటి సారే పంపే ఆచారం గత 400 ఏళ్ల నుండి కొనసాగుతుంది. తమిళ సంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం చిత్రనెల చివరి మంగళవారం అంటే మే మొదటి లేదా రెండో వారంలో చాటింపు జరుగుతుంది. ఉదయం గుడి ఆవరణలో అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేసి వడిబాల కడతారు. సాయంత్రం గంగమ్మ జన్మస్థలం అయిన అవిలాల గ్రామం నుంచి కైకాల కులపెద్దలు పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలు మరియు సారెని తీసుకువస్తారు. ఈ పసుపు కుంకుమలను అర్ధరాత్రి 12 గంటలకు పొలిమేరలో చల్లుతూ జాతర పూర్తి అయ్యే వరకు ఊరి ప్రజలు పొలిమేరలు దాటకూడదని చాటింపు వేస్తారు. జంతు బలులపై నిషేధం ఉన్నప్పటికీ ఆలయ పరిసరాలలో మేకలు, కోళ్లు కోస్తారు. స్త్రీలు ఆలయంలో పొంగలి వండి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. కొందరు రాగి అంబలి పెడతారు. మహిళలు తమ ఇంటి నుంచి ఆలయానికి మోకాళ్లపై నడుచుకుంటూ వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. కొంతమంది చాటుగా సారా, కళ్ళు వంటివి కూడా నైవేద్యంగా సమర్పిస్తారు.
ఇక్కడ ప్రత్యేకము బూతులు తిట్టడము. కొందరు భక్తులు రకరకాల వేషాలు వేసి నోటికి వచ్చిన బూతులు తిడుతూ చుట్టుపక్కల ప్రాంతాలలో తిరగడము గంగమ్మ జాతరలో ఒక భాగము. మిగతా వారు వాటిని వింటూ నవ్వుతూ తేలికగా తీసుకుంటారు. దీనికి కారణాలు తెలుసుకుందాము. మనం కొన్ని దేవాలయాలపై బూతు బొమ్మలు ఉండడం, బూతులు తిట్టే ఆచారం తిరుపతిలో ఉండడము, పూరిలోని జగన్నాథ రథయాత్రలో రథం ఆగిపోయినప్పుడు కూడా బండబూతులు తిడతారు. తిట్టకపోతే మహాపాపంగా భావిస్తారు. గంగమ్మ పాలెగాన్ని బూతులు తిడుతూ తిరుగుతుంది కాబట్టే వేషం వేసే వాళ్ళు కూడా బూతులు తిడతారు. మనకు ఎవరి మీద కోపం ఉంటే వారిని తిట్టేస్తే మన మనసులో ఉన్న కోపం తగ్గిపోయి ఆరోగ్యంగా ఉంటామని ఇక్కడ అర్థము. 8 రోజుల పాటు జరిగే ఈ జాతరలో నాలుగో రోజు పాలెగాన్ని చంపిన గంగమ్మ ఐదో రోజు మాతంగి వేషంతో పాలెగాని ఇంటికి వెళ్ళి బాధపడుతున్న ఆయన భార్యను మరియు పిల్లల్ని ఓదారుస్తుంది. దీనికి గుర్తుగా చేసుకుంటూ భక్తులు ఐదవ రోజు మాతంగి వేషాలు వేస్తారు. ఆరో రోజు సున్నపు కుండల వేషం వేస్తారు. ఏడవ రోజు గంగమ్మ జాతర జరుగుతుంది. గోపురాలలో ఉండే సప్పరాలను శరీరంపై నిలబెట్టుకుంటారు. ఈ విధంగా చేసే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. అదే రోజున కైకాల కులస్తులు పేరంటాల వేషం వేస్తారు. ఇక చివరి రోజు అత్యంత ముఖ్యమైన ఘట్టం విశ్వరూపం దర్శనం ఉంటుంది. ఎనిమిదవ రోజు తెల్లవారుజామున 4 గంటలకు అమ్మవారి దర్శనం కోసం భక్తులు రాత్రి నుంచి ఎదురుచూస్తారు. పేరంటాల వేషంలో ఉన్న కైకాల కులస్తులు పూజారులు ఆలయానికి చేరుకొని నీలం రంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భీకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. అర్ధరాత్రి తర్వాత ఆలయం ముందు మట్టితో చేసిన గంగమ్మ తల్లి విశ్వరూప విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. గంగమ్మ విశ్వరూప దర్శనము. ఒక వ్యక్తి పేరంటాలలాగా వేషం వేసి విశ్వరూప విగ్రహం చెంప నరుకుతాడు. ఆ విగ్రహం నుంచి తీసిన మట్టినే భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. 8 రోజుల పాటు ఘనంగా జరిగిన జాతరలో ఈ ఘట్టంతో ముగుస్తుంది గంగమ్మ జాతర.